హాయ్ అండి, welcome to NLS furniture. So friends, మీకోసం మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో పెడుతున్న వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, నా యొక్క వ్యూవర్షిప్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున్న ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే మీ యొక్క సపోర్ట్తోనే మన ఛానల్ ఇప్పుడు వరకు మనం ఎంతలా రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఇంకా మీ యొక్క సపోర్ట్ నాకు ఇలా చివరి వరకు కొనసాగాలని, మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరికొంత సపోర్ట్ ఉన్నట్లయితే మన ఛానల్స్లో పెట్టే వీడియోస్ అనేవి ఇంకొంత మందికి రీచ్ అవుతాయి. సో తప్పకుండా మన వీడియోస్ని మరికొంతమందికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్న బెడ్ అనేది కింగ్ సైజ్ బెడ్ అండి, 72 x 75. ఇది కాకినాడ అనేది డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే బెడ్ ఆల్రెడీ మనం హైదరాబాద్ కూడా డెలివరీ చేయడం జరిగింది. సో ఈ బెడ్ అనేది ఆల్రెడీ మనం హైదరాబాద్ డెలివరీ చేయడం జరిగిందండి మియాపూర్కి. సో ఆ బెడ్ని చూసి, ఆ బెడ్ యొక్క వీడియో అనేది చూసి సార్ మనకి ఇది కాకినాడ నుంచి ఇది ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. సో ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, ప్యాకింగ్ కూడా అయిపోయిందండి. రేపు డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి మన ఛానల్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. సో అవి నచ్చితే తప్పకుండా మనకి కింద నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, అక్కడ నుండి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ పేజీని అండ్ ఫేస్బుక్, వాట్సాప్ పేజీని కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. వాటి యొక్క లింక్స్ అనేవి కింద నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మన ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి NewLook Suryam Furniture అని మీరు టైప్ చేసినట్లయితే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో అక్కడి నుంచి కూడా మీరు ఫాలో అయినట్లయితే మంచి మంచి మోడల్స్ అనేవి మనం అక్కడ షేర్ చేయడం జరుగుతుంది. సో ఈ బెడ్ అనేది 72 x 75 size గల కింగ్ సైజ్ బెడ్ అండి. స్టోరేజ్ మోడల్, స్టోరేజ్ అయితే కాదు. థిక్నెస్ అనేది అంగులర్ థిక్నెస్ వస్తుంది. చుట్టూ మంచం అనేది మొత్తం టేక్ వుడ్ ఫ్రెండ్స్, ఎక్కడ వేరే వుడ్ అనేది యూజ్ చేయలేదు. హెడ్ బోర్డ్ అనేది 2.5 థిక్నెస్ అనేది విత్ బార్డర్తో మనకి రావడం జరుగుతుందండి. లెగ్స్ అనేవి 4 into 4 legs front and back. So model అయితే చాలా చక్కగా ఉంటుందండి. దీనికి ఉపయోగించిన పాలిష్ అనేది పియూ పాలిషింగ్ అండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఇచ్చేది మనం జనరల్ పాలిషింగ్ ఇస్తాము, బట్ కస్టమర్ ప్రత్యేకించి స్పెషలైజేషన్గా పియూ పాలిషింగ్ అనేది చేయించడం జరిగింది. అక్కడ హైదరాబాద్లో చేయించిన మంచం కూడా పియూ పాలిషింగ్ చేసామండి. సో దాన్ని చూసి వీళ్ళు కూడా మనకి పియూ పాలిషింగ్ చేయండి అని పియూ పాలిషింగ్ అనేది వాళ్ళు చేయించుకోవడం జరిగింది. సో ఇది కస్టమైజ్డ్ అండి, కస్టమర్ కోరిక మేరకు మాత్రమే మన పియూ పాలిషింగ్ అనేది చేసేయడం జరుగుతుంది. దీని యొక్క టోటల్ కాస్ట్ అనేది మనం కస్టమర్కి ఇచ్చింది అయితే 64,000కి మనం ఇది టోటల్గా మనం ఇవ్వడం జరిగిందండి విత్ పియూ పాలిషింగ్తోని. సో ఇటువంటి మోడల్స్ అనేవి మీకు నచ్చినట్లయితే తప్పకుండా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవే కదండి ఫర్నిచర్కి సంబంధించిన అన్ని రకాల మోడల్స్ అనేవి మనం beds and dining sets Dressing tables, sofa sets, A to Z furniture అంతా కూడా మనం కస్టమర్కి అభిరుచికి అనుగుణంగా నచ్చిన విధంగా కస్టమైజ్డ్ సైజెస్ ఏమున్నా మనం చేసి ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలా చేసినట్లయితే మన ఛానల్లో పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఇది బెడ్ యొక్క డీటెయిల్స్ అండి. టాప్లో మనం ఇప్పుడు రెగ్యులర్గా ఉపయోగించేది 18 mm ప్లైవుడ్, వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్స్ అనేవి కస్టమర్కి వేసేయడం జరుగుతుందండి. రెగ్యులర్గా చెప్తున్న సైజెస్ అండి, 4 4 లెగ్సే మరి దీనికి యూజ్ చేయడం జరిగింది. బట్ మంచం మాత్రం హెడ్ బోర్డ్ చాలా హైట్ ఉంటుంది, మంచి హెవీ లుక్ అనేది వస్తుంది. ప్రజెంట్ ఇది న్యూ ట్రెండ్ అండి. ప్రజెంట్ ఇప్పుడు ఈ మంచాలు ఇప్పటివరకు మనం ఒక 4 మంచాలు అనేవి చేసేయడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న మంచి మోడల్స్ ఇవి. వీటితో పాటు మరొక కొన్ని మోడల్స్ కూడా వచ్చాయి. వాటి యొక్క వీడియోస్ కూడా మీకు 2-3 డేస్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ సాధారణంగా మనం ఇదివరకు మనం వీడియోస్ ఎక్కువగా అప్లోడ్ చేస్తుండే వాళ్ళము. వీడియోస్ లాంగ్ లెంత్ అవడం వల్ల కస్టమర్స్ కూడా వీడియో కంప్లీట్గా చూడటం లేదు. సో అందుకనే వీడియోస్ అనేవి తక్కువ తక్కువగా అప్లోడ్ చేసి షార్ట్స్ అనేవి ఎక్కువగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ షార్ట్స్ని కూడా మీరు చూస్తూ ఆ షార్ట్స్ని కూడా మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా యొక్క అభివృద్ధులు మీ అంత సహసహకారాలు చివరకు అందిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఎన్ఆర్ఎస్ ఫర్నిచర్. ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉన్నట్లయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. స్క్రీన్ పైన నాకు ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ కూడా నేను చెప్తానండి, 8985679010. ఇది నా కాంటాక్ట్ నెంబర్ అండి, permanent number, WhatsApp number. So screen పై కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా దీని యొక్క ఆర్డర్ డీటెయిల్స్కి వచ్చినట్లయితే ఆర్డర్ కన్ఫర్మేషన్కి ముందు మనకి హాఫ్ అమౌంట్ అనేది ఇవ్వాలండి. రిమైనింగ్ ఐటెం కంప్లీట్ అయ్యాక మీకు ట్రాన్స్పోర్ట్కి వేసే ముందు నాకు రిమైనింగ్ హాఫ్ అమౌంట్ అనేది ఇవ్వాలి. సో అంతేకాకుండా డెలివరీ అనేది వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. వైజాగ్ దాటిన తర్వాత ఎవరికైనా సరే కన్ఫర్మ్గా ట్రాన్స్పోర్ట్ అనేది కస్టమర్ భరించాలండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఇది మన ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్. మంచి యొక్క ప్రైజింగ్ అనేది మీకు 64,000 అవుతుందండి. ఇది మన కస్టమర్కి ఇచ్చే ప్రైజు. సో ఇదే ఫైనల్ ప్రైస్ అండి, 64,000 ఇది పియూ పాలిషింగ్తో. పియూ పాలిషింగ్ కాకుండా అంటే వేరే ప్రైస్ ఉంటుంది. అది నాకు కాంటాక్ట్ చేసినట్లయితే పియూ పాలిషింగ్కి మెటీరియల్ ఎంత అవుతుంది అనేది, ఆ కస్టమర్ ఎంత పే చేస్తారనేది బిల్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే నాదంతా ఓపెన్ మైండ్ అండి, ఎవరి దగ్గర ఒక పైసా నేను ఎక్స్ట్రా తీసుకోను. మీకు ప్రతిదీ కూడా నేను పిన్ టు పిన్ మీకు బిల్స్తో సహా చూపించడం అనేది జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. 100కి 100% జెన్యూన్ టేక్వుడ్స్ బెడ్స్ కావాలనుకున్నట్లయితే మీరు తప్పకుండా NewLook Suryam ఫర్నిచర్ని సంప్రదించవచ్చండి. జెన్యూన్గా టేక్వుడ్తో మీకు బెడ్స్ అనేవి చేసి ఇవ్వడం జరుగుతుంది. సో నో డౌట్ మీరు ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వము, పని విషయంలో కాంప్రమైజ్ అవ్వము. ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ వర్క్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇచ్చే వర్క్ పిన్ టు పిన్ మీకు అప్డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. సో మన NewLook ఫర్నిచరే. సో ఏ షోరూంలో కూడా మీకు వర్క్ చేసిన దగ్గర నుంచి మీకు ఐటెం చేరే వరకు ఎవరు కూడా ప్రతిదీ కూడా మీకు చూపించడం జరగదండి. సో ఎవరైనా కూడా వర్క్ అవుతుందని చెప్తారు కానీ పిన్ టు పిన్ అప్డేట్స్ అనేవి ఎక్కడా చూపించరు. ఇంక్లూడింగ్ షోరూమ్స్ కూడా మీకు ఎప్పుడు మంచాలు చూపిస్తారు కానీ పాలిషింగ్ ముందు ఎలా ఉంటుందనేది చూపించరు. సో మన వీడియోని మీరు అబ్జర్వ్ చేసినటువంటి ప్రతిదీ కూడా పాలిషింగ్ ముందు, పాలిష్ తర్వాత కూడా ఐటమ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో మీకు చూపించడం జరుగుతుంది. సో ఈ వీడియో కాకపోయినా మీరు మన ఓల్డ్ వీడియోస్ కూడా మీరు ఒకసారి కంపేర్ చేసి చూడండి. ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ చూపిస్తున్నానండి. ఎందుకంటే కస్టమర్కి నేనేం పెడుతున్నాను అనేది కస్టమర్కి తెలియాలి. ముందు కస్టమర్కి నా మీద నమ్మకం కలిగినప్పుడు మాత్రమే నాకు ఆర్డర్ ఇవ్వడానికి కస్టమర్ ముందుకు వస్తారు. సో నేను కస్టమర్ని బ్లేమ్ చేయాలని ఎప్పుడూ చూడను. కస్టమర్కి ప్రతిదీ తెలియాలండి. తెలిసినప్పుడు మాత్రమే నా వర్క్ పైన నా మీద నమ్మకం అనేది కలుగుతుంది. సో ఒకసారి నా ఓల్డర్ వీడియోస్ని చూడండి. ప్రతి దాంట్లో కూడా మీకు పిన్ టు పిన్ నేను వీడియోస్ పాలిషింగ్ ముందు, పాలిషింగ్ తర్వాత అనేది ఏ విధంగా ఉంటుంది చూపించడం జరుగుతుంది. సో ఈ వీడియోలో నేను లెంత్ అయిపోతుందని పాలిషింగ్ ముందు వీడియోస్ అనేవి పెట్టలేదు. బట్ చివరిలో వాటి యొక్క ఫొటోస్ అనేది ఒకసారి మీకు పెడతాను. స్టార్టింగ్లో ఉంది కదండి ఫోటో, అది పాలిషింగ్ ముందు. ఇప్పుడు ఇవన్నీ పాలిషింగ్ అయిన తర్వాత సో దీనికి సంబంధించిన ప్యాకింగ్స్ కూడా కంప్లీట్ చేసి మనం ట్రాన్స్పోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కంప్లీట్ మంచి యొక్క డీటెయిల్స్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.